2019 ఎన్నికలకు ముందు వైసీపీ నేతలు, వారి మీడియా కూడబలుక్కున్నట్లుగా నారా లోకేష్ని ఎంతగా హేళన చేశారో అందరికీ తెలుసు. అదే మరొకరైతే రాజకీయాలకు గుడ్బై చెప్పేసి వెళ్లిపోతారు. భరించలేకపోతే కోడెల శివప్రసాదరావులా ఆత్మహత్య చేసుకుంటారు. నారా లోకేష్ని అంతగా అవహేళన చేశారు. కానీ వాటిని సవాల్గా తీసుకొని వారు తనలో చూపిన లోపాలన్నింటినీ సరిదిద్దుకొని గోడకు కొట్టిన బంతిలా రెట్టింపు శక్తి వేగంతో యువగళం వినిపించారు. ఉంగరం పోగొట్టుకున్న చోటనే వెతుక్కోవాలన్నట్లు ఓడిపోయిన మంగళగిరి నుంచే పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచారు. దొడ్డిదారిన మంత్రయ్యారనే వైసీపీ నేతలను చెప్పుతో కొట్టినట్లు ఎమ్మెల్యేగా గెలిచి కీలక మంత్రిత్వ శాఖలు చేపట్టారు. నారా లోకేష్ని అంతగా అవహేళన చేసిన, చేయించిన జగన్ నేటికీ తెలుగులో మాట్లాడడానికి తడబడుతూనే ఉన్నారు. చంద్రబాబు నాయుడిని తిట్టాలన్నా కాగితం మీద రాసి తెచ్చుకోవాల్సిందే. అలవాటు లేని ప్రెస్మీట్ పెట్టిన ప్రతిసారీ రప్పా రప్పా మాట్లాడి దొరికిపోతూనే ఉంటారు. వ్యూహాల పేరుతో కుట్రలు చేస్తే బెడిసి కొడుతుంటాయి. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయాల్సిన జగన్ చూస్తుండగానే ఏడాది గడిచిపోయింది. కళ్లు మూసుకుంటే మరో నాలుగేళ్లు ఇట్టే గడిచిపోతాయి. ఆ తర్వాత మనమే అంటూ మరోసారి మభ్యపెడుతూ ప్రజలకు, పార్టీ శ్రేణులకు దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో ఒంటరి జీవితం గడుపుతున్నారు. కానీ వైసీపీ తయారు చేసిన ఆయుధం మంత్రి నారా లోకేష్ తన సమర్థత నిరూపించి చూపుతూ రాణిస్తూనే ఉన్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులను, బ్రిటన్ మాజీ ప్రధానిని కలిసి మాట్లాడి వచ్చారు. నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖ బీచ్ రోడ్లో జరిగిన కార్యక్రమానికి అద్భుతంగా ఏర్పాట్లు చేసినందుకు ప్రధాని మోదీ నారా లోకేష్ని మెచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా మంత్రి నారా లోకేష్ని అభినందిస్తున్నాను. దేశంలో రాజకీయ నాయకులందరూ ఇటువంటి కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలో మంత్రి నారా లోకేష్ని చూసి నేర్చుకోవాలి అని అన్నారు. నారా లోకేష్ని ఈసడించిన జగన్ అందరి.